హలో అండి, గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి. ఈరోజు పాట పాడే మూడ్లో లేనండి నేను, క్షమించండి. ఎందుకంటే కొంచెం ఆవేదనగా ఉంది చాలా విషయాల్లో. ఎందుకు అంటే సమాజం, ఆడవాళ్ళు, వాళ్ళ పట్ల జరుగుతున్న అన్యాయాలు ఇవి. ఆడవాళ్ళు ఇంకోటి ఏంటంటే ఆడవాళ్ళు కూడానండి చాలా అమాయకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇగ్నోరెన్స్ అంట, అజ్ఞానంలో ఉంటూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే చదువు లేకపోవటం వల్ల, కామన్ సెన్స్ యూజ్ చేయకపోవటం వల్ల, ఇట్లాంటి చాలా రకరకాల ఇంకోటి మూఢనమ్మకాలలో బాగా కూరుకుపోవటం వల్ల ఇవన్నీ కూడాను ఆడవాళ్ళు వెనకబడిపోవటానికి చాలా వెనకబడ్డ జాతులు ఎవరైనా ఉన్నారంటే వెనకబడ్డ జాతులు ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు వాళ్ళు కాదండి, ఆడవాళ్లే అని నేను ఒకసారి వీడియో చేశాను. అట్లా ఇవాళ కూడా నేను మళ్ళీ రీటరేట్ చేస్తున్నానండి, మళ్ళీ పునరుద్ఘాటిస్తున్నాను నేను. ఆడవాళ్ళు మాత్రము చాలా వెనకబడిపోయారనుకోవచ్చు. ఎందుకంటే పెళ్ళిళ్ళు, పాపం నాకు త్రిపుర గారు ఒక నాకు సోదరి, ఆవిడ నాకు ఒక కామెంట్ చేసింది నిన్న. చాలా బాధపడ్డాను, చాలా హృదయ విదారకంగా ఉంది. ఏమండి మేడం గారు, మీరు ఇలాంటి కష్టాలు పడ్డారు, ఇదిగో ఇట్లాంటి ధైర్యంతో ఇట్లాగూ పోలీస్ ఆఫీసర్ని ఎవరో ముక్కు మొహం తెలియని పోలీస్ ఆఫీసర్ని కలిసి మరీ వాళ్ళని మూతి పగలగొట్టించారు. నిజంగాను ఇంత గొప్ప ధైర్య సాహసాలు. కానీ నా మొగుడు కూడా ఇట్లాగే ఇట్లాంటి దరిద్రుడేను, పేరుకు ఉన్నాడు అంతేను, వాడు ఏ పని చెయ్యడు, ఏం లేదు. వాడికి ఇంకోటి ఏంటంటే ఆయన బెట్టింగ్ యాప్లు చేస్తూ ఉంటాడు, వాటిల్లో సర్వనాశనం చేసుకుంటాడు డబ్బులన్నీ, ఇల్లంతా గుల్ల చేశాడు. పిల్లల కోసం నేను అది ఇది అంతా ఇంత కూడబెట్టింది అంతా కూడా ఏదో బంగారం కొని పెడితే కూడా అవన్నీ కూడాను వాటికి కూడాను ముప్పు కలిగేలాగా జరుగుతున్నది. ఇలాంటివన్నీ చేస్తున్నాయి. నిజంగాను పెళ్ళిళ్ళు అనేవి చక్కగా ఉంటే బాగుంటుందండి. పెళ్ళి అనేది కనుక బాగుంటే, లేకపోతే నరకమే అని అంటారు అని ఆవిడ వాపోయింది. కానీ అమ్మ త్రిపుర తల్లి, బంగారు తల్లి, జాగ్రత్తగా వినండి. పెళ్ళిళ్ళు, marriages are made in heaven అంటారు కదా, అదంతా తప్పు తప్పు తప్పు, బూతు పదం అంటా నేను. అది మొత్తం కంప్లీట్ బూతు పదం. ఎందుకంటే ఆడవాళ్ళని మభ్యపెట్టడానికి, ఆడవాళ్ళని బానిసలుగా చేయటానికి, ఆడవాళ్ళని మగవాడి కింద ఒక సెక్స్ టూల్గా ఉండటానికి, లేకపోతే వాడికి బానిస, వాడికి వండి వార్చి పెట్టి వాడికి ముడ్డి నుంచి మోతి దాకా అన్నీ చేయటానికి ప్రేమగా చేస్తే ఓకే. ప్రేమగా ఎట్లా చేస్తా అంటే తగిన ప్రేమ గౌరవం ఇచ్చినప్పుడు ఆడది ఏదైనా చేస్తుంది. కానీ ఏంటంటే ఇదిగో ఇట్లాంటి ఎదవలకి పనులు చేయటానికని అమ్మమ్మో ఒకసారి పెళ్లి చేసుకోవాలి, ఇంకోసారి పెళ్లి చేసుకోవాలి. అందుకని ఎంతోమంది ఆడవాళ్ళు సంసారాలు బాగా లేకపోయినా మూసుకుని నవరంధ్రాలు మూసుకుని కూర్చుంటున్నారు. 45 సంవత్సరాల క్రితమే నేను 40 వాడిని వదిలేసేసాను. ఎందుకు వదిలేశానంటే ఎదవలు పనికిరాని ఎదవలు, పని చెప్పులో రాళ్ళని పెట్టుకుని ఎక్కువ రోజులు మనం నడవలేము అని అనుకున్నాను, వదిలిపడేసేసా. కాబట్టి ఏంటంటే ఇట్లా ధైర్యంగా ఉండాలి అందరూ. ధైర్యం, అందరూ అంత తగాదాలు పెట్టుకోండి, మీ సంసారాల్ని సర్వనాశనం చేసుకోండి అట్లా అనద్దు. ఎందుకంటే ఇదేదో పళ్ళ బిగువున ఏదో కాలం నెట్టుకొస్తుంటే చూడండి, ఒకసారి వస్తుంది జన్మ, ఆడదైనా మగవాడైనా. మరి ఆడదే ఇట్లా చచ్చిపోతున్నది, ఇట్లాగూ సంఘము మర్యాద మట్టిగడ్డలు అని మగాడికి ఎందుకు లేదండి? అంటే ఏంటి, వాడికి ఫైనాన్షియల్గా ఆర్థికంగా వాడికి స్తోమతం అది కాబట్టి వాడు ఏదైనా చేస్తాడు కాబట్టి వాడిని ఎవ్వరు ఏమనరు. మరి ఆడదాన్ని ఎందుకంటారంటే అది చచ్చినట్టు కిక్కురు మనకుండా పడి ఉండాలన్నమాట. దానికి సంపాదన లేదు, వాడి మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి దీని అంతటికి కీలకం ఏంటి, దీనికి హిడెన్ ఎజెండా అనేది అసలు ఆ రహస్యమైన ఒక విషయం ఏంటి అంటే ఆడదానికి ఆర్థిక స్వాతంత్రం లేకపోవటం అనమాట. ఏదో ఒక పని చేసుకోండి. ఎంతమంది పని చేసుకుంటున్నారు. నాకు నా హైదరాబాద్లో నాకు లక్ష్మి గారు, నాకు ఆవిడ నాకు ఫ్రెండ్ కాదులేండి, నాకు ఫ్రెండ్స్ ఎవరికి బాగా మంచి పరిచయస్తురాలు ఉన్నది ఆవిడ. ఆవిడ స్వగృహ ఫుడ్స్ నడుపుతూ ఉంటుంది. ఆ ఊరగాయలు అవి అవి అన్నీ చక్కగా చక్కగా చేసుకుంటూ ఉంటుంది. ఆవిడకి చేతైన విద్యలో ఆవిడ చక్కగా చేసుకుంటుంది. 10 మందిని పోషిస్తున్నది, ఉద్యోగం ఇచ్చి 10 మందిని పోషిస్తున్నది. చక్కగా ఏవో చేగూడలు అవి ఇవి కూడా అట్లాంటి స్నాక్స్ కూడా నిలవ ఉండే స్నాక్స్ కూడా చేస్తుంటాను. అంటే నెల రోజులు నిలవ ఉండే స్నాక్స్ అంటున్నా చేస్తుంది. మంచి business, is making very good money అంటాను నేను. నాకు ఏదన్నా గోంగూర పచ్చడి, పండు మిరపకాయల కారం, ఇట్లాంటి ఆవకాయలు మాగాయలు అన్నీ ఆవిడ దగ్గరే తెప్పించుకుంటూ ఉంటాను నేను. నేను ఒక ఆవిడ దగ్గర నేను ఒక బయ్యర్ లాగాను, ఆవిడ నాకు ఒక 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 ఇదిగాను ప్రొడక్షన్ ఇన్ఛార్జ్ అట్లాగే ఉండదు. మా ఇద్దరి ర్యాపో ఏంటంటే నాకు ఆవిడంటే చాలా గౌరవం. ఎందుకంటే ఆడవాళ్ళు అట్లాగూ తల ఎత్తుకుని తిరగాలంటా నేను. తల ఎత్తుకుని అంటే నీకు చేతైన ఉద్యోగం నువ్వు చేయి, నీకు చేతైన ఉద్యోగం నువ్వు ఉద్యోగాలు పని చేసి నువ్వు డబ్బులు సంపాదించుకో, నువ్వు ఎవ్వరి మీ కింద బానిస కాదు. నువ్వు పుట్టుకతోనే నువ్వు ఫ్రీడమ్ వచ్చేసింది నీకు, ఫ్రీడమ్ నీకు నీ స్వాతంత్రం వచ్చింది కాబట్టి నువ్వు పుట్టావు. అంటే ఏంటి, ఆడపిల్లలైనా మగపిల్లలైనా మనకి స్వాతంత్రం వస్తేనే తల్లి కడుపులో నుంచి బయటకు వస్తాం. స్వాతంత్రం లేకపోతే అక్కడే ఉండిపోతాం కదా మనం. కాబట్టి ఇది గుర్తుపెట్టుకో తల్లి త్రిపుర, నీకు సమస్య ఉంటే అతనితో తగాదా పెట్టుకోమని కొన్నాళ్ళు అతన్ని దూరంగా పెట్టే తల్లి. వాళ్ళ అమ్మగారి దగ్గర వాళ్ళ అన్నయ్య దగ్గర వాళ్ళకి బాగా తెలిసి వస్తుంది అప్పుడు, మదిగో మా వాడు ఏం చేస్తున్నాడు ఘనకార్యాలు. ఇట్లాంటి వాళ్ళని ఎవరు దగ్గర పెట్టుకోరండి. ఎంతగా మా మా రక్తబంధం, మా రక్తం మా రక్తం అని చెప్పి గుండెలు బాదుకుంటారు వాళ్ళ ఎవరు చుట్టాలైనా. కానీ తీరా చూడటానికి వస్తే వాళ్ళకి కాస్త రెండు పూటలు తిండి పెట్టడానికి వస్తే ఏడి చచ్చిపోతూ ఉంటారన్నమాట. మళ్ళీ ఎవరు పెట్టాలంటే ఇదే పెళ్ళాం పెట్టాలి, ఇదే చేసి పెట్టాలి, చాకిరీ చేసి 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 నడ్డి విరగొట్టుకుంటూ ఉంటుంది. అయితే ఇన్ని రకాల బాదరబందీలు ఉంటాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను బాధపడాల్సిన అవసరం లేదనమాట. పెళ్ళిళ్ళు ఏదో స్వర్గంలో చేసిన పెళ్ళిళ్ళు జరిగిపోతాయి, ఇక్కడ కాదు, భూమిలో కాదు. మనం భూమిలోనే, భూమి మీద ఉండే చేసుకుంటున్నాం తల్లి. ఇది అమెరికా అయినా రష్యా అయినా ఇండియా అయినా పెళ్ళి పెళ్ళే అవుతుంది, అది స్వర్గంలో చెయ్యదు, జరగదు. మూడు మూడు పెళ్ళిళ్ళు, 10 10 పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకుంటున్నారు తల్లి? అన్ని స్వర్గంలో 10 10 పెళ్ళిళ్ళు చేస్తారా? పెళ్ళిళ్ళు జరుగుతాయా? చాలా బాగా చేసుకుంటారు. ఎందుకు డబ్బులున్న వాళ్ళు ఎందుకు అన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు? ఎందుకు అంత హాయిగా ఉంటున్నారు? డ్రెస్సుల విషయంలో కూడా అన్నాను, వాళ్ళే డ్రెస్సులు వేసుకోవాలా, మనం డ్రెస్సులు వేసుకోకూడదా? డబ్బులున్న వాళ్ళు మంత్రుల భార్యలు, లేకపోతే డబ్బులున్న ఇండస్ట్రియలిస్టులు వాళ్ళేనా? మనం కూడా వేసుకోవాలి. ఎందుకు వాళ్ళకి ఏంటి ఉన్నది, మనకేం లేదంటే డబ్బు ఉన్నది వాళ్ళకి. డబ్బు ఉన్నది కాబట్టి డ్రెస్సులు వేసుకుంటారు, ఏదైనా చేస్తారు. డబ్బులు ఉన్నది కాబట్టి ఇదిగో ఈ పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటారు అన్నమాట. ఒక పెళ్లి కాకపోతే ఇంకో పెళ్ళి, ఇంకో పెళ్లి కాకపోతే ఇంకో, అది చేసుకోవటంలో తప్పు లేదంటాను నేను. ఎలిజబెత్ టేలర్ ఇన్ని పెళ్ళిళ్ళు చేసుకుంది, తప్పేంటండి? తప్పేంటి? ఇప్పుడు బాగాలేదు అంటే చేసుకుంటారు. బాగున్న వాడిని ఎవరెవరే నీకు అయిపోయింది, నీ టైం అయిపోయింది, your time is up, your time నీకు ఎక్స్పైరీ డేట్ అయిపోయింది మన పెళ్ళికి, నువ్వు వెళ్ళిపో, నేను వేడిని పెళ్లి చేసుకుంటా అంటుంది ఆడది. బాగా లేకపోతే డెఫినెట్గా అదిగో పిల్లల కోసమైనా, ఎందుకంటే ఇట్లాంటి ఒక రకమైన అనారోగ్యమైన వాతావరణంలో పిల్లలు పెరిగితే కూడాను వాళ్ళు మానసిక రోగగ్రస్తులు అవుతారు తల్లి. కాబట్టి ఏంటంటే ఆ భర్త గారిని, ఆ మహాత్ముడిని ఒక దండం పెట్టి, నైనా నువ్వు కొంతకాలం ఇట్లా ఉండు, మమ్మల్ని వదిలిపెట్టేసేసి, లేకపోతే మీ ఇద్దరే ఎటన్నా వెళ్ళిపోండి, వెళ్ళిపోయి హాయిగా కృష్ణారాం అనుకుంటే చక్కగా ఏదన్నా మంచి మంచి ఆర్గనైజేషన్స్ ఉంటాయి, విమెన్ ఆర్గనైజేషన్స్ ఉంటాయి, లేకపోతే వీళ్ళ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ చాలా మంచి మంచి ఉంటాయి. అక్కడికి వెళ్ళండి, ఒక నెల రోజులు, 2 నెలలు ఏవో మంచి మంచి కుట్టు పనులు లాంటివి, అట్లాంటివి ఇట్లాంటి మంచి బ్యూటిఫుల్ థింగ్స్ నేర్పుతారు. అది నేర్చుకున్న తర్వాత మీరు హాయిగా ఏదో ఒకటి, అయ్యా బాబు నాలాంటి అమ్మని అడిగితే ఏదో ఒక 25,000 ఇవ్వండి, ఒక 50,000 ఇవ్వండి, చక్కగా ఇస్తారు, ఎవరో ఒకళ్ళు ఇస్తారు, ఏదో ఒకటి చేస్తారు. దాంతో బిజినెస్ పెట్టుకుని హాయిగా నువ్వు మన సొంత కాళ్ళ మీద మనకి నిలబడితే ఇదిగో నాలాగా నోరు వచ్చేస్తుంది అనమాట. ఇదిగో సొంత కాళ్ళ మీద నిలబడకపోతే ఇదిగో నాకు నోరు ఎట్లా ఉన్నదో ఎందుకుందో నాకు ఉండేది కాదు, అంత నోరు ఉండేది కాదు. ఎవడి మోచేతి నీళ్ళు తాగాల్సి వస్తే నేను ఇంత వాగేదాన్ని కాదు. ఇవాళ ఎవడికి భయపడను నేను. ఎందుకు అంటే yes I can take care of myself. ఎవ్వడికి భయపడలేదు. ఈ భూమి మీద నేను ఉన్నంతకాలం నాకు భయం అనేది లేదు, బోర్ అనేది లేదని చెప్తాను. ఎందుకు అంటే మరి అంత ఆత్మవిశ్వాసం ఎందుకు వచ్చిందంటే ఎదిరిచ్చా ప్రతి దానిలో అంతే. మన జీవితం అంతే, మన పెళ్ళి అయిపోయింది, marriages are made in heaven, బొందేం కాదు, హెవెను కాదు, బొంద కాదు. ఇవన్నీ కూడా మన పెళ్ళిళ్ళు బాగోలేకపోతే నరకం ఏంటి, నరకప్రాయం మనం చేసుకోవాల్సిన అవసరం లేదు తల్లి. మనకు ఆ పెళ్ళి బాగాలేకపోతే అవతల వదిలి పడేయటమే. ఇంకో పెళ్లి చేసుకోమని చెప్పటంలో నేను, పోనీ హాయిగా హ్యాపీగా ఉండండి, హ్యాపీగా ఉండి హాయిగా మీ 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 సామర్థ్యం ఏంటో, మీరు ఏం చేయగలుగుతారో చేసిన దాన్ని బట్టి, మీరు చేసిన దాని ద్వారా మీరు ఎలాగూ సంపాదించుకోగలుగుతారు, ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు. ఇవి చూసుకోండి. అంతేగాని ఇంతగా ఇది నిర్లిప్తంగాను నిరుత్సాహపడిపోయే చెల్లెళ్ళంటే చాలా బాధేస్తుంది. ఎందుకంటేనమ్మా ఇది మీ తెలివి తక్కువతనం అంట, మీరు అజ్ఞానం అంట. ఎందుకు అజ్ఞానం అంటే ఏదో ఈ మూఢనమ్మకాల్లో పడిపోయి ఇంతంత బాధలు పడిపోయి వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో ఎవ్వరు ఏమీ అనుకోరు. అనుకున్న వాళ్ళని అనుకోనివ్వండి. నేను పెళ్లి చేసుకున్నప్పుడు నేను ఆ రోజుల్లో ఆ హైదరాబాద్ నుంచి అక్కడికి వెళ్ళిపోయింది, ఇదేంటి అట్లాగేంటి ఇట్లాగేంటి అట్లాగేంటి చాలామంది అన్నారు. తర్వాత సరే నేను హైదరాబాద్లో నేను చెన్నైలోనే ఉండి నేనేంటో నిరూపించుకుని బయటకు వచ్చా. మా అమ్మ పుణ్యమా అంటూ కాలేజీలు పెట్టుకుని దానిలో కాస్త కూస్త కాస్త నేను నిలబెట్టుకుని నన్ను నేను నిలదొక్కుని నా బిడ్డకి నేను కాస్త కూస్త చదువు పెట్టిన చదువు సమకూర్చుకోగలిగాను. అట్లాగే కొంచెం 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 ఉన్నట్టుండి మనం ఓవర్ నైట్లో మనం రిచ్ అయిపోము. అసలు రిచ్ అవ్వాల్సిన అవసరం లేదు. మన అవసరాలు మనకు గడుస్తుంటే చాలు, అంతే. తర్వాత రిచ్ అవ్వటం అనేది అవసరాలు గడిచిన తర్వాత మనం ఆలోచించుకోవాలి ఎట్లా చేయాలి ఏంటి అనేది. కాబట్టి ఏంటంటే నేను చెప్పేది ఒకటేనమ్మా, అనవసరంగా బాధపడద్దు. నా బతుకింతే, నేను ఇంతే, నా జీవితం ఇంతే, తగలబడిపోయి ఏమీ తగలబడద్దు. హాయిగా ఫ్లరిష్ చక్క 3 పువ్వులు 6 కాయల్లాగా చేసుకోండి మీ జీవితాన్ని. మీ జీవితాన్ని మీరు చేసుకోవాలి. మీరు ఎవ్వరు కూడా మీరు పడిపోతే మీరే లేవాలి. నిలదొక్కుని జాగ్రత్తగా ఆ గోడను పట్టుకునో లేకపోతే ఆ కుర్చీని పట్టుకునో ఆ బల్లను పట్టుకునో లేవాలి. కానీ ఎవ్వడు లేపడు. ఇంకోటి ఏంటంటే మన్ని చూసి కుళ్ళులు కుతంత్రాలు పట్టుకునే వాళ్ళు వెనకాల నుంచి ఒక తోపు దోస్తారు మన్ని. కాబట్టి వాళ్ళతో బచ్చికే రహనా, జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళని వాళ్ళ ద్వారా వాళ్ళ నుంచి మీరు రక్షించుకుని తప్పించుకుని తిరుగుతూ ఉండాలి. కాబట్టి ఒకటే చేయాలి, గట్టిగా ఒక రకమైన ఒక ఉక్కు సంకల్పం కావాలి. ఓహో వీడు బాలేడు, మనతో మనం రాచి రంపాన పెడుతున్నాడు, ఇంట్లో డబ్బులన్నీ నాశనం చేసేస్తున్నాడు, నా తాళిలా తీసుకుపోతున్నాడు, నేను దాచిన డబ్బులన్నీ సర్వనాశనం చేసేసాడు, పిల్లల కోసం కాస్తో కూస్తో ఆ పిల్లల కోసం చేసిన కూడా ఇటు తగలబెడుతున్నాడు, కాబట్టి ఇదిగో వీడిని నేను ఇంకా స్పేర్ చేయొద్దు అని చెప్పేసి కాస్త అవతలకి వెళ్ళిపోతే మగవాళ్ళల్లారా తమ్ముళ్ళల్లారా మీరు బాధపడకండి. నేను మీలాంటి వాళ్ళు మిమ్మల్ని నేను మీ మీద యుద్ధాలు చేయండి మీ భార్యలు అని చెప్పటం లేదు నేను. కానీ మీరు మారటానికి ప్రయత్నించండి, బాధ్యతాయుతంగా మారటానికి ప్రయత్నించండి. లేకపోతే కనుక ఇదిగో ఇట్లాగే నాలాంటి వాళ్ళు అనామకుల చేత ఇదిగో ఇట్లాగే మాటలు పడాల్సి వస్తుంది. మీకు గనక భార్య పిల్లల్ని పోషించుకునేంత ఒక రకమైన ఒక స్తోమత లేకపోతే పెళ్ళిళ్ళు చేసుకోకండి. హాయిగా విచ్చలవిడిగా హ్యాపీగా తిరగండి, ఫ్రీ బర్డ్స్ లాగా ఉండండి. వన్స్ పెళ్ళి అయిందా చక్కగా హాయిగా ఉండండి. లేదు పెళ్ళి బాగాలేదు, ఆ అమ్మాయి మీకు నచ్చలేదా, హాయిగా కూర్చోండి, మాట్లాడుకోండి, విడిపోండి. అంతేగాని 24 గంటలు నరకంలో బతకటము, లేదు లేదు marriages are made in only heaven, ఇలాంటి దరిద్రపు కొట్టు మాటలు, దరిద్రపు చేతగాని చవట సన్నాసులు మాట్లాడేవి, లేకపోతే మనలో ఇవి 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 పనికి మాలినవన్నీ ఇంజెక్ట్ చేసిన ఈ అభిప్రాయాల్ని మాత్రం మనం మాత్రం డెఫినెట్గా ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఇలాంటివి తీసుకోవద్దు. హాయిగా హ్యాపీగా ఉండండి. ఈ బాదరబంది, ఈ ఉక్కు సంకెళ్లల్లో నుంచి బయటికి వెళ్ళిపోండి, హాయిగా బయటికి వెళ్ళిపోండి. ఈ పెళ్ళి అనే ఒక రకమైన ఒక చండాలపు విషయం నుంచి బయటికి రండి. చండాలపు విషయం ఎందుకంటున్నాను, చండాల పెళ్ళిళ్ళలో ఉంటే చండాలంగానే ఉంటుంది. గొప్పగా, చాలా గొప్పగా నాకు నా ఫ్రెండ్స్ ఎంతమంది చక్కగా అన్యోన్య దంపతులు ఎంత బాగా చూసుకుంటారంటే, ఆ భార్యను ఎంత పువ్వుల్లో పెట్టి చూసుకుంటూ ఉంటాడంటే భర్త నేను చెప్పలేను అనమాట. కాబట్టి వీళ్ళందరినీ చూస్తుంటే కనుక అది పెళ్ళి అంటాను నేను. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి ఏదో పెళ్ళిళ్ళు, పనికి మాలిన పెళ్ళిళ్ళు, స్వార్థపూరితమైన పెళ్ళిళ్ళు, బిజినెస్ వ్యాపార సంబంధమైన పెళ్ళిళ్ళు, గివ్ అండ్ టేక్ పెళ్ళిళ్ళు ఇవి కాదు కావాల్సింది. ఒక స్నేహ బంధం ఉండాలి, ప్రేమ బంధం ఉండాలి, ఒక చక్కటి బంధం ఉండాలి పెళ్ళంటే. అంతేగా అది లేనప్పుడు, అది లోపించినప్పుడు ఎవరో ఏదో అంటారు, ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా అంటాం కదా. అట్లాగూ ఏమీ ఎవ్వడు రాడు, ఎవ్వడు రాడు, ఎవ్వడు రాడు. You take it from me, okay. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా నువ్వు అపోహల్లో వెళ్ళొద్దు. ఎవ్వడూ మనల్ని ఏమీ చేయలేడు, ఎవ్వడు మనల్ని, మనం నిజంగా వెళ్ళిపోవాలనుకుంటే నన్ను ఎవడన్నా మార్చగలిగాడో చెప్పండి? ఎవ్వడు మార్చలే, నా సొంత వాళ్ళు ఎవరు కూడా మార్చలేకపోయారు. అందుకని కరెక్టే అని అనుకున్నారు. ఇవాటి రోజు కూడా they are happy for my thoughts అనమాట. కాబట్టి ఏంటంటే ఎవరితోనూ సంబంధం లేదు. మీ సమస్య మీకు ఇక్కడ నొప్పి ఉందా, ఇక్కడ నొప్పి వచ్చింది మీకు, మీరు నొప్పి పుడతారు, మీరు ఆయింట్మెంట్ రాసుకోవాలి, మీరు మందు వేసుకోవాలి, తగ్గుతుంది. ఆ పారాసిటమాలో పాడో ఏదో వేసుకోవాలి, అప్పుడు తగ్గుతుంది. అంతేకాదు వేసుకోకపోతే ఎవరిస్తారు మీకు? మీకు ఎంత నొప్పి ఉందో అవతల వాళ్ళకి ఎలా తెలుస్తుంది? కాబట్టి అమ్మా త్రిపుర, బాధపడద్దు, బాగా ఒక్కదాన్నే కూర్చుని ఆలోచించుకో. నీ పిల్లతో కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఆలోచించుకుని పిల్లతో చెప్పు, ఇదిగో నేను నా నిర్ణయం ఇది, వీడిని మనం అవతలకి వెళ్ళిపోదాము అని అనుకుంటే చాలా బాగుంటుంది, అందరికీ బాగుంటుంది. అతను కూడా హ్యాపీ అవుతాడు, అతనికి కూడా మంచిగా ఉంటుంది. అతనికి మీ మధ్యన ఉన్న ఒక రకమైన ఉక్కు తెరలన్నీ కూడాను తొలగిపోతాయి, ఒక రకమైన ఒక భ్రమల్లో ఉన్న తెరలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ పని చేయండి. అంతేగాని పెళ్ళిళ్ళు స్వర్గాలు అయినాయి, పెళ్ళిళ్ళు స్వర్గాలు అయినాయి, స్వర్గం లేదు నరకం లేదు, అంతా ఇదేను. స్వర్గాన్ని తీసుకురావద్దు అనవసరంగా పెళ్ళిళ్ళల్లో. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అమ్మ, లవ్ you all, bye.